వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సహమంత్రి వర్గ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ గా జి నరసింహ యాదవ్, డైరెక్టర్గా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సమావేశంలో సహచర మంత్రులతో కలిసి అచ్చెన్నాయుడు జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకత్వం లోకేష్ ఆధ్వర్యంలో బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్నామని అన్నారు. యాదవ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నరసింహ యాదవ్ తనకు అత్యంత ఆప్తుడని, బలహీన వర్గాల కోసం కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేస్తుందని అన్నారు. యాదవులకు, బీసీ వర్గాలకు మంచి అవకాశం ఇచ్చి పారిశ్రామికంగా తయారు చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలిపారు. రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బలహీన వర్గాలకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా వారి మాటలతోనే మాయ చేసి మోసం చేశారని, అందుకే వైసీపీకి ప్రజలు గొప్ప గుణపాఠం చెప్పారని అభిప్రాయపడ్డారు. స్వాతంత్రం వచ్చిన సుమారు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత బలహీన వర్గాలను ఓటు వేసే యంత్రాలుగానే చూశారని, అదే సమయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు టీడీపీ పార్టీ స్థాపించిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా, సామాజికంగా సహాయం చేస్తూ అభివృద్ధి చేసిన ఘనత టీడీపీ పార్టీదే అని, టీడీపీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సుదీర్ఘ ప్రయాణంలో బీసీ వర్గం ఎప్పుడూ అంటిపెట్టుకునే ఉందని తెలియజేశారు.